సున్నితమైన గాజా కాల్పుల విరమణ ఒప్పందం ఆదివారం మొదటి విషమ పరీక్ష ఎదుర్కొంది. ఇజ్రాయెల్కి చెందిన ఇద్దరు సైనికులు హమాస్ మిలిటెంట్లు కాల్చి చంపడంతో ఇజ్రాయెల్ గాజాపై వైమానిక దాడులకు పాల్పడాల్సి వచ్చింది. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన ఇజ్రాయెల్ మిలిటరీ వెంటనే గాజాకు పంపించే హ్యూమనిటేరియన్ ఎయిడ్ నిలిపేసింది. తర్వాత ఇజ్రాయెల్ మిలిటరీ కాల్పుల ఒప్పందానికి కట్టుబడి ఉన్నామని ప్రకటించింది. అదేవిధంగా గాజాలోకి ఎయిడ్ను సోమవారం నుంచి అనుమతిస్తామని ఇజ్రాయెల్కు చెందిన అధికార ప్రతినిధులు విదేశీ మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. తాజా పరిస్థితి ఏంటో ఓ లుక్కేద్దాం.
గత రెండు సంవత్సరాల నుంచి కొనసాగుతున్న యుద్ధానికి అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చొరవ తీసుకుని ఇరు దేశాల మధ్య కాల్పుల ఒప్పందాన్ని కుదిర్చారు. ఈజిప్టులో జరిగిన ఈ కాల్పుల ఒప్పందానికి సాక్ష్యంగా ప్రపంచంలోని పలు దేశాల నాయకులు సంతకాలు కూడా తీసుకున్నారు. కాల్పుల ఒప్పందం సందర్భంగా ఇరవై పాయింట్ల ప్రోగ్రాంను హమాస్ ముందుంచారు. వాటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది హమాస్ ఆయుధాలను త్యజించడంతో పాటు ఇక నుంచి గాజాలో అడుగు పెట్టరాదు. హమాస్ మిలిటెంట్లను ఇతర దేశాలు వారిని తీసుకుంటామంటే అక్కడికి పంపిస్తామని ట్రంప్ చర్చల సందర్భంగా చెప్పారు. ఇక ఈజిప్ట్లో కాల్పుల ఒప్పందంపై సంతకాలు జరిగిన వెంటనే హమాస్ మిలిటెంట్లు ఒప్పందానికి తూట్లు పొడిచారు. వెంటనే గాజాలోకి ప్రవేశించారు. తమ గైర్హాజరీలో గాజా నగరంపై పెత్తనం చేసిన వారిని, ప్రజలను పీడించిన వారిని వరుసగా నేలపై మోకాళ్లపై కూర్చోబెట్టి కళ్లకు గంతలు కట్టి సమీపం నుంచి కాల్చి చంపారు. దీంతో గాజాలో మరోమారు హమాస్ దౌర్జన్యాలకు పాల్పడుతోందన్న వార్తలు గ్లోబల్ మీడియాతో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. దీంతో ట్రంప్ కూడా ఘాటుగా స్పందించారు. ఆయుధాలను త్యజించాలని, లేదంటే మీరు ఏ మూల దాక్కున్నా వేటాడి వెంటాడి చంపుతామని ట్రంప్ హెచ్చరించారు. అయినా హమాస్ మిలిటెంట్లు మాత్రం ట్రంప్ ఆర్డర్లను బేఖాతరు చేశారు. తమ పాత పంధాను మార్చుకోవడానికి ససేమిరా అంటున్నారు. ఆదివారం నాడు ట్రంప్ ఎయిర్ ఫోర్స్ విమానంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. గాజాలో షూటింగ్ జరిగిందన్న వార్తలొస్తున్నాయి. అయితే ఈ హింసకు పాల్పడింది హమాస్ నాయకత్వం కాదని, హమాస్లోనే కొంతమంది తిరుగుబాటుదారులు చేసిన దాడి అని ట్రంప్ వివరించారు. ఇక హమాస్తో కఠినంగా వ్యవహరించాల్సిందేనని అన్నారు ట్రంప్. అయితే ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేయడం సమంజసమేనా అని ప్రశ్నిస్తే దాని గురించి సమీక్షిస్తున్నామని చెప్పారు. తన అడ్మినిస్ట్రేషన్ అక్కడికి వెళ్లి అక్కడ జరుగుతున్న పరిణామాలను సమీక్షిస్తుందన్నారు. కాల్పుల ఒప్పందం సక్రమంగా కొనసాగడానికి తన అడ్మినిస్ట్రేషన్ పనిచేస్తుందన్నారు. త్వరలోనే ఒక బృందాన్ని పంపుతామన్నారు ట్రంప్. ఇక గాజాకు చెందిన వైద్య శాఖ అధికారులు మాత్రం ఇజ్రాయెల్ గాజాపై కనీసం డజను సార్లు వైమానిక దాడులు చేసిందని, ఈ దాడిలో కనీసం ముప్పై ఆరు మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయి ఉంటారని తెలిపారు. ఇజ్రాయిలీ మిలిటరీ కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించింది. తమ సైనికులపై దాడులు చేసి ఇద్దరిని చంపినందుకు ప్రతీకారంగా వైమానిక దాడులు చేయాల్సి వచ్చిందని తమ చర్యను సమర్థించుకుంది.
ఇదిలా ఉండగా సీనియర్ ఈజిప్టు అధికారి ఒకరు తాజా పరిణామాలపై స్పందించారు. పరిస్థితి అదుపులోకి తేవడానికి ఇరవై నాలుగు గంటల పాటు ఇరు వర్గాలతో కాంటాక్ట్లో ఉంటామని చెప్పారు. కాగా కాల్పుల విరమణ చర్చల్లో తాను కూడా పాల్గొన్నానని ఆ అధికారి వివరించారు. ఇదిలా ఉండగా ఇద్దరు ఇజ్రాయెల్ సైనికులను హమాస్ కాల్చి చంపిన క్రమంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మాత్రం కాల్పుల ఒప్పందాన్ని ఉల్లంఘించిన హమాస్పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే వెంటనే హమాస్పై యుద్ధానికి దిగమని స్పష్టం చేశారు. ఇక ఇజ్రాయెల్ మిలిటరీ వాదన విషయానికొస్తే తమ సైనికులు రఫా నగరంలో పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో హమాస్ మిలిటెంట్లు కాల్పులు జరిపి ఇద్దరు సైనికులను హతమార్చారని చెప్పారు. కాగా రఫా నగరం విషయానికే వస్తే ఇజ్రాయెల్ కంట్రోల్లోనే ఉంది. కాల్పుల ఒప్పందంలో కూడా ఈ విషయం స్పష్టంగా ఉందని ఇజ్రాయెల్ మిలిటరీ అధికార ప్రతినిధి వివరించారు. ఇక హమాస్ విషయానికొస్తే ఇజ్రాయెల్ ఇప్పటికే పలుమార్లు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని ఆగ్రహం వ్యక్తం చేసింది. రఫాలో కమ్యూనికేషన్ యూనిట్లు గత కొన్ని నెలల నుంచి అందుబాటులో లేవు, ధ్వంసమయ్యాయని తెలిపింది. రఫాలో జరిగే పరిణామాలను తమది బాధ్యత కాదన్నారు హమాస్ మిలిటెంట్లు. ఇదిలా ఉండగా గాజాలో తాజా పరిణామాలతో పాలస్తీనా పౌరులు భయంతో వణికిపోతున్నారు. తిరిగి యుద్ధం మొదలవుతుందా అని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. కాగా గత రెండు నెలల నుంచి ఇజ్రాయెల్ గాజాలోకి ఎయిడ్ ట్రక్కులను నిలిపివేసింది. దీంతో గాజా కరువు కోరల్లో చిక్కుకుంది. గాజాలో నరకం చూస్తున్నామని గాజా నగరంలో ఐదుగురు పిల్లల తండ్రి మహమూద్ హషీం చెప్పారు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ వెంటనే మధ్యవర్తులను పంపి ఉద్రిక్తతలను తగ్గించాలని కోరాడు. ఇక అల్ అవద్ ఆసుపత్రి విషయానికొస్తే ఇజ్రాయెల్ దాడుల్లో మృతి చెందిన ఇరవై నాలుగు మృతదేహాలను స్వీకరించినట్టు తెలిపింది. ఇక సెంట్రల్ గాజాలోని జబాదియా టౌన్లో తాత్కాలిక కాఫీ హౌస్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. ఈ దాడుల్లో ఆరుగురు పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయినట్లు గాజా హెల్త్ మినిస్ట్రీ వెల్లడించింది. కాగా గాజాలో హమాస్ ప్రభుత్వాన్ని నడుపుతున్న విషయం తెలిసిందే. ఇక బెయిట్ లాహియా అనే ప్రాంతంలో ఇజ్రాయెల్ దాడుల్లో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారని షిఫా ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఖాన్ యూనిస్ ఏరియాలోని మువాసీ ఏరియాలోని ఒక టెంటుపై వైమానిక దాడుల్లో కనీసం నలుగురు ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఇద్దరు మహిళలు, ఇద్దరు పసిపిల్లలని నాసర్ ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఇక ఆసుపత్రి వర్గాలు మాత్రం కాల్పుల ఒప్పందంపై పెదవి విరుస్తున్నారు. శాంతి ఎక్కడా అని ప్రశ్నిస్తున్నారు. కాగా ఆసుపత్రి సిబ్బంది గాయాలతో వచ్చిన పసిపిల్లలకు చికిత్స చేస్తున్నారు. వైమానిక దాడుల్లో పలువురు మహిళలకు పదునైన మేకులు శరీరంలో గుచ్చుకున్నాయని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి.
ఇక ఇజ్రాయెల్ విషయానికొస్తే హమాస్ శనివారం రాత్రి ఇజ్రాయెల్కు చెందిన మరో రెండు మృతదేహాలను విడుదల చేసింది. కిబ్బుట్జ్ నిర్ ఓజ్ కు చెందిన రొనెన్ ఎంజిల్, అలాగే థాయిలాండ్కు చెందిన వ్యవసాయ కార్మికుడు సోనాథియా ఒక్కాహరా సరిగా గుర్తించారు. కాగా వీరిద్దరూ అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున దక్షిణ ఇజ్రాయెల్లో హమాస్పై దాడులు చేసినప్పుడే చనిపోయి ఉంటారని భావిస్తున్నారు. కాగా ఏంజిల్ భార్య కరీనాతో పాటు ఆమె ముగ్గురు పిల్లలలో ఇద్దరిని కిడ్నాప్ చేసి నవంబర్ రెండు వేల ఇరవై మూడు కాల్పుల విరమణ ఒప్పందం సందర్భంగా హమాస్ విడుదల చేసింది. ఇక కాల్పుల ఒప్పందం జరిగిన తర్వాత హమాస్ గత వారం నుంచి మృతదేహాలను అప్పగించడం ప్రారంభించింది. ఇంకా పన్నెండు మంది బందీల మృతదేహాలను హమాస్ అప్పగించాల్సి ఉంది. హమాస్కు చెందిన ఖాసిం బ్రిగేడ్ మరో మృతదేహం లభించిందని తెలిపింది. పరిస్థితులు అనుకూలంగా ఉంటేనే అప్పగిస్తామని తేల్చి చెప్పింది. మరోమారు ఉద్రిక్తతలు తలెత్తితే బందీల అప్పగింత మరింత జాప్యం జరుగుతుందని ఖాసిం బ్రిగేడ్ హెచ్చరించారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ శనివారం హమాస్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని గౌరవించాలని, బందీలుగా ఉన్న ఇరవై ఎనిమిది మంది మృతదేహాలను అప్పగించాలని కోరింది. దీనికి హమాస్ చెప్పేదేమంటే ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో గాజా నగరం మొత్తం భస్మీపట్లమయ్యింది. తాము బందీలను ఉంచిన భవనాలపై ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపించింది. బందీల మృతదేహాలు కూలిపోయిన భవనాల శిథిలాల్లో ఉన్నాయని, వాటిని వెలికి తీయడానికి సమయం పడుతుందని చెబుతున్నారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ పాలస్తీనాకు చెందిన నూట యాభై మంది పౌరుల మృతదేహాలను గాజా హెల్త్ మినిస్ట్రీకి అప్పగించింది. అయితే మృతదేహాల పేర్లు కానీ వారెలా చనిపోయారో ఎలాంటి వివరాలు ఇవ్వలేదని గాజా హెల్త్ మినిస్ట్రీ వెల్లడించింది. తమ వెబ్సైట్లో వారి ఫోటోలు పెట్టింది. వారు ఎవరైనా ఉంటే గుర్తించి మృతదేహాలను తీసుకువెళ్లాలని కుటుంబ సభ్యులను కోరింది. ఇక ఇజ్రాయెల్ అప్పగించిన మృతదేహాలు మాత్రం దుర్వాసన వెదజల్లుతున్నాయి. కొన్ని మృతదేహాలకు చేతులు లేవు, మరికొన్నిటికి పళ్లు లేవని అధికారులు వివరించారు. కేవలం ఇరవై ఐదు మృతదేహాలను గుర్తించినట్లు గాజా హెల్త్ మినిస్ట్రీ వివరించింది. మొత్తానికి గాజాలో కనీస అవసరాలు కూడా ప్రజలకు తీరడం లేదు. విద్యుత్ కొరతతో సతమతమవుతున్నారు. కాల్పుల ఒప్పందాన్ని సవ్యంగా అమలు చేయడానికి ఇటు ట్రంప్ మధ్యవర్తులు చొరవ తీసుకోకపోతే పరిస్థితులు మళ్లీ మొదటికొచ్చే అవకాశాలున్నాయని గాజా పౌరులు ఆందోళన చెందుతున్నారు. మరి ట్రంప్ ఎలాంటి ఆదేశాలిస్తారో ఇక్కడి ప్రజలు ఆతృతతో ఎదురుచూస్తున్నారు.